దేవుడు చెప్తున్నాడండి, నేను సిద్ధముగా ఉన్నాను కానీ నా ప్రజలు ఎవరు కూడా మెలకువ కలిగి ప్రార్థన చేయటం లేదంటున్నాడు.
తరతరాల శాపము, ఒంటరితనము, గుర్తింపు లేని శాపములు నా దేవుడు కొట్టివేస్తున్నాడు. మన దేవుడు ఆశీర్వాదం ఇచ్చే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, జ్ఞానమిచ్చే దేవుడు, బలమునిచ్చే దేవుడు, ఏ మేలు చేయక మానని దేవుడు. ఆయన ఎట్టివాడై ఉన్నారో మనము కూడా అట్టివారమే.
పాపికి విడుదల నీవు చూపిన ఈ కృప, పరమున చేర్చుట నీవు చూపిన ఈ కృప. పాపికి విడుదల నీవు చూపిన ఈ కృప, పరమున చేర్చుట నీవు చూపిన ఈ కృప. ఆత్మదేవుడని కృప, ఆరాధ్య దైవమని కృప.
సో అభిషేకం నీ మీదకి వచ్చింది. అప్పుడు ఏం జరిగింది? ఓకే, ఇక్కడ నొప్పి ఉండేది, తగ్గిపోయింది.
తగ్గిపోయింది.
ఏమైంది అప్పుడు? తగ్గిపోయేటప్పుడు
షాట్ లాగా వచ్చింది, కరెంట్ షాట్ లాగా వచ్చింది.
కరెంట్ శాఖలోకి వచ్చింది. అభిషేకం కరెంట్ శాఖలో వచ్చింది. నిజంగా తగ్గిందా?
పరిశుద్ధ తగ్గిపోయింది.
తల
బాగా వాసిపోతుంది. ఎన్నిసార్లు అయినా తగ్గలేదు. ఇప్పుడు ప్రార్థిస్తుంటే దేవుడు మొత్తం ఇట్లా అగ్నిలాగా వచ్చి ముట్టి స్వస్థపరిచాడు.
అగ్నిలాగా వచ్చి ముట్టి స్వస్థపరిచాడు. స్వస్థతలు ఉన్నాయా? అసలు ఉన్నాయా?
నాకు కరెంటు షాక్ లెక్క వచ్చి నడుముకు తాకింది, నొప్పి తాకింది.
కరెంట్ శాఖలోకి వచ్చి ఈ నడుము నొప్పి తగ్గింది. హల్లెలూయా. మరి ఈరోజు ప్రభు మనకిచ్చిన వాక్యం ఏంటంటే టెస్టింగ్ టైం. దేవుడంట యోబు గ్రంథము ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనములో, and every morning examine us and every moment he test us. తెలుగులో ఏముంటదంటే ప్రతి ఉదయకాలమున ప్రతి ఒక్క గడియ మూమెంట్ అంటే గడియలో దేవుడంట మనల్ని శోధిస్తూ ఉంటాడంట, అంటే పరీక్షిస్తూ ఉంటాడంట. ఈరోజు ప్రభు ఎవరిని కూడా పరీక్షించకుండా శోధించకుండా వాళ్ళని సంపూర్ణులుగా చెయ్యనే చెయ్యడు. అందుకనే పురాతన కాలములో మన భక్తులు చేసిన కొన్ని పనుల వల్ల వాళ్ళు గొప్పగా వాడబడ్డారు, గొప్పగా దీవించబడ్డారు. అందుకనే క్రైస్తవుడిగా నువ్వు క్రీస్తును కలిగిన వాడిగా ఉంటే ఇప్పటి వరకు నీకు టెస్ట్ జరగలేదా? I mean నువ్వు శోధించబడలేదా, పరీక్షింపబడలేదా? Get ready. శోధించిన మీదట సువర్ణం వలె మారుతామన్నది ఎంత సత్యమో దేవుడు ఈరోజు నీతో కొన్ని విషయాలు మాట్లాడుతున్నాడు. పురాతన మార్గములో మనం తెలుసుకుంటే అంతకు ముందు మనకు ముందు మన పితరులు ఎలాంటి భక్తి చేశారంటే, ఒకటి టైమ్లెస్నెస్. ఈరోజు ఏమైపోయిందంటే ఎక్కడికక్కడే వన్ మినిట్ రీల్, రెండు నిమిషాల రీళ్ళు, వీటికే మనం అలవాటు పడ్డాం. కానీ పూర్వకాలమున భక్తులందరూ వాళ్ళు టైంకి, అంటే మనకన్నా ఇరవై నాలుగు గంటలని ఈ టైంకి ఇంపార్టెంట్ ఇవ్వక, ప్రాముఖ్యత ఇవ్వక దేవుని టయానికి ప్రాముఖ్యత ఇచ్చారు. కాబట్టి వారు గొప్పగా దీవించబడ్డారు, గొప్పగా ఆశీర్వదించబడ్డారు. ఈరోజు సంఘంలో కూడా ఒక్క వాళ్ళైతే టైంకి రారు, కొంతమంది లాస్ట్ మినిట్లో వస్తారు అటెండెన్స్ చేసుకోవడానికి. ఒక దైవజనుడు ఒక పది నిమిషాలు ఒక అరగంట ఎక్కువైపోయింది అనుకోండి, ఏమంటున్నారంటే భక్తులు వీళ్ళకి టైం సెన్స్ లేదని. నేను ఒకటి అడుగుతా, ఓ యవనస్తుడా, ఓ యవనుడా, మరి ఆ టైం అయిపోయిన తల్లిదండ్రులారా, మీరు ఎన్ని సంవత్సరాలు మీ జీవితంలో కాలాన్ని వృధా చేశారో ఒకసారి చెక్ చేసుకోండి. మీరు గొప్పగా దీవించబడ్డారు అంటే, గొప్పగా వర్ధిల్లారంటే దానికి మీరు కాలాన్ని సద్వినియోగం చేసుకున్నారు. ఏమేన్. కానీ ఇక్కడ అట్లా కాదు, టైమ్లెస్నెస్ గా ఉండాలి. ఒకటి టైమ్లెస్నెస్. ఎంత టైం అయినా దేవుని సన్నిధిలో ఎవరైతే గడుపుతారో వాళ్ళే దీవించబడతారు. అందుకు మోషే చర్చిలో ఒక్కరోజు రెండు రోజులు కాదండి, నలభై దినాలు డే అండ్ నైట్ దేవునితో గడిపాడు కనుక భూమి మీద మిక్కిలి సాత్వికుడిగా అయ్యాడు. కంప్లీట్గా కొత్త వ్యక్తిగా, ఏమండి, ఒక వ్యక్తిగా, ఒక మినిస్టర్గా, ఒక ప్రవక్తగా వాడబడ్డాడు. ఏమండి, మీరు ఈరోజు టైం చూసుకున్నారనుకోండి, మీ అలారం ఆగిపోతుంది, జాగ్రత్త. ఏమే. రెండవది చూడండి, అలా చూసుకుంటే ఎజ్రా అంట రోజుకి మూడు గంటలు బైబిల్ చదివేవాడంట ప్రవక్త ఎజ్రా. మరి మీరు ఎన్ని గంటలు చదువుతున్నారు? ఆ క్యాలెండర్ చూస్తారు, ఒక్క లైన్ చదువుతారు. అలాగే యేసు ప్రభు అయితే ఐదు వేల మందికి భోజనం పెట్టే ముందు నాన్ స్టాప్గా మూడు రోజులు వాక్యము ఆత్మీయ ఫుడ్ పెట్టి వారు చక్కగా ఇంటికి వెళ్ళటానికి భోజనం కూడా పెట్టాడు. ఇక టైం చూసుకోవాలి. మనం ఏం చేస్తాం? మోకరించలేం, ప్రార్థించలేం, నాలుగైదు పాటలు గట్టిగా పాడలేం. ఓపికన్నంత వరకు నువ్వు సంఘానికి రావు. ఓపిక అయిపోయిన తర్వాత ముసలోడువో ముసలిదానివైనాక అప్పుడు బాప్తీసాలు తీసుకుని టైం అయిపోయిన తర్వాత ఎందుకు పనికిరాని దేహం ఉన్నప్పుడు దేవుని దగ్గరికి వస్తారా? ఒకసారి ఆలోచించండి. దేవుని దగ్గర టైం లిమిట్ పెట్టకండి. దివారాత్రము ధ్యానించేవాడు ధన్యుడు అన్నాడు. రెండవది, ప్రభు నీతో నాతో మాట్లాడేది ఏంటంటే ప్రేయర్ఫుల్నెస్. నేను పదిహేడు సంవత్సరాలకి దేవుని సన్నిధిలో తెలుసుకున్నప్పుడు గంటలు గంటలు అర్ధరాత్రి పూట ఒకటి నుంచి నాలుగు ఐదింటి వరకు ఆయన సన్నిధి దిగొచ్చేంత వరకు అట్లాగే ఉండేవాడు. ఈరోజు నేను ఒకటి అడుగుతా, తల్లిదండ్రులారా, అసలు మీ ఇళ్లల్లో కుటుంబ ఆరాధన జరుగుతుందా? ఒక రెండు పాటలు, చిన్న వాక్యము, మన పరిస్థితుల గురించి మనం ప్రార్థించటం, మన రాష్ట్రం కొరకు, మన దేశం కొరకు ఎంతమంది ప్రార్థన చేస్తున్నాం? మొదటి తిమోతి రెండో అధ్యాయంలో ప్రభు అంటాడు ఒకటో వచనములో, మనం నెమ్మదిగా సుఖంగా బ్రతకాలంటే, సంపూర్ణమైన మాన్యత కలిగి సుఖముగా నెమ్మదిగా బ్రతకాలంటే రాజుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థనలు, యాచనలు, విజ్ఞాపనలు చేయాలి కదా. ఎంతమంది చేస్తున్నాం? ఈ ఫోను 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 ఫోను, ఈ ఫోను ఫోను ఏమైపోతుందంటే క్రైస్తవులను ప్రార్థన లేకపోతే తరిమి తరిమి కొడతారు. జాగ్రత్త. ప్రేయర్ఫుల్నెస్. ఒక్కడే ప్రపంచాన్ని జయించాడు నా ప్రభు అయిన యేసు ప్రార్థన ద్వారా. ప్రార్థన చేయండి. మూడోది, ప్రార్థన చేసిన తర్వాత వాచ్ఫుల్నెస్. గమనించండి, ప్రభు మాట్లాడేదాకా. యాకోబు రాత్రంతా పెనుగులాడాడు, మాట్లాడలేదా? పౌలు శీలలతో మాట్లాడాడు, పేతురును విడిపించాడు. గమనించండి, మీకు తెలియకుండానే రోగం, మీకు తెలియకుండానే అప్పులు, మీకు తెలియకుండానే అయ్యో నా బిడ్డ పెళ్ళి ఎలా చేశాను, నా కుమారుడు పెళ్ళి ఎలా చేశాను నాకు తెలియదు. ఒక సిస్టరు ఎప్పుడు చూసినా బైబిల్ పట్టుకుంటుంది, ఒక్క రూపాయి లేదు. ఇద్దరు బిడ్డల పెళ్ళిళ్ళు వాళ్ళే వచ్చి ఎక్కడో సంబంధం చూడటానికి వెళ్ళి వాళ్ళ ఇంటికి వచ్చి, మీ బిడ్డ బాగుందండి మేము చేసుకుంటాం. రెండో బిడ్డ, దాన్ని ఏమంటారంటే, మొదట ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని మనం వెతికితే మన భారం మన చింత కఠినాతి కఠినంగా సిలువ మోసాడంటే అది ఎంత భయంకరమైన పరిస్థితి అయినా నీకు సొల్యూషన్ ప్రభులో ఉంది. గమనించు, ఆయన సన్నిధిలో ఉండి. ఒబుదేదమంట మూడు నెలలు మందసం వాళ్ళ ఇంటిలోకి వెళ్ళంగానే దాన్నే వాచ్ఫుల్నెస్ కంప్లీట్గా ఆ మందసాన్ని దూరం నుండే చూస్తున్నాడు. మూడు నెలల్లో రెండు సమయాలు ఆరో అధ్యాయంలో పదకొండు పన్నెండులో తన కుటుంబం అంతా ఆశీర్వదించబడింది. నీ బిడ్డ ఏం చేస్తుందో నువ్వు గమనిస్తున్నావా? నీ కొడుకు ఏం చేస్తున్నాడో గమనిస్తున్నావా? వాళ్ళు ఎన్నింటికి బయటికి వెళ్తున్నారు, ఎన్నింటికి వస్తున్నారు, వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు, వాక్యం చదువుతున్నారు, వాళ్ళు దేవుళ్ళు ఎదుగుతున్నారో గమనిస్తున్నావా? ఇది చూడవు. వాడు పూర్తిగా పాడైనప్పుడు ఖాళీగా ఉండి పాస్టర్లకు ఫోన్ చేసి, మా వాడు పూర్తిగా పాడయ్యాడండి ప్రార్థన చేయమని. అప్పుడు సుఖం లేదండి. బాల్యకాలమున సృష్టికర్తను స్మరణ చేసుకోవాలి. హల్లెలూయా. మూడవది ఏంటంటే రైచియస్నెస్. మూడవ మార్గం ఏంటి? నీతి మార్గం. కీర్తనలు ఇరవై మూడు ఐదులో అంటాడు, ఈ నీతి మార్గంలో నడిచేవాడికి వాళ్ళ ప్రాణానికి సేద తీరుస్తాడు. ఎప్పుడైతే పాపులు నడిచే మార్గం, విశాలమైన మార్గం నుంచి యేసయ్య మార్గంలోకి వచ్చావనుకో, నీ ఆత్మకు రెస్ట్ ఉంటుంది. హల్లెలూయా. నాలుగవది ఏంటంటే, ఎన్ని మార్గాలు ఉన్నాయండి? ఒకటి కాలాతీతమైన మార్గం, రెండోది ప్రార్థన, మూడవది గమనించే మార్గం, నాలుగవది నీతి మార్గం. ఈ నాలుగు మార్గాల్లో మీరు గనక నడిస్తే అబ్రహాం లాగా, ఇస్సాకు లాగా, యాకోబు లాగా, అలాగే మోషేలాగా, దావీదు లాగా, అపోస్తులాగా మనందరం దీవించబడతాం. ఎందుకంటే ఆయన ఆలోచనలు, ఆయన తలంపులు భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగుందో. అందుకని ఈ నాలుగు మార్గాలు మనం నడుస్తున్నప్పుడు మనకి ఖచ్చితంగా ఒక టెస్టింగ్ టైం ఉంటుంది. ప్రతి మనిషి కూడా దేవుడు ఎక్కడ టెస్ట్ చేస్తాడంటే వాళ్ళని వాళ్ళ యొక్క క్యారెక్టర్ మీద, వాళ్ళ విశ్వాసం మీద, వారి యొక్క విధేయత మీద, దేవుణ్ణి ఎంతగా ప్రేమిస్తున్నారో, వాళ్ళు దేవునితో ఎంత ఐక్యత కలిగి లాయల్టీ కలిగి ఉంటున్నారో, వారు ఏ ఏ ప్రదేశాల్లో ఉన్నారో, వారి ఇంటి వారిలో లేకపోతే బయట వారికి ఉన్న సమస్యల మీద ప్రతి దానిలో కూడా నిన్ను సువర్ణముగా పైకి లేపటానికి ప్రతి ఒక్క పరిస్థితిలో దేవుడు ఖచ్చితంగా మిమ్మలను పరీక్షిస్తాడు. గుర్తుపెట్టుకోండి, life is a test, text కాదు, టెస్ట్. ప్రతి విషయంలో కూడా నీకు ఇంటిలో శోధన ఉంటుంది, ఆఫీసులో శోధన ఉంటుంది, వెహికల్ మీద వెళ్ళేటప్పుడు కూడా సడన్ గా ఎవడో కూడా అడ్డొస్తాడు, అక్కడ అరుచుకుంటూ ఉంటారు ప్రతి స్థలంలో. ఎందుకంటే ఈ భూమి శపించబడింది కనుక, ఆ శపించబడిన భూమిని దైవ కుమారులు మనమే కనుక, ఆ ప్రత్యక్ష మన కొరకు సృష్టి ఎదురు చూస్తుంది కనుక ఆ శోధనలో నుండి వారిని మనం తప్పించాలంట. ఈ రోజున అంశం ఏంటంటే టెస్టింగ్ టైం. నీవు ఏ పరిస్థితిలో ఉన్నా, ఉద్యోగం రావట్లేదు, it's a testing time. Business పెరగట్లేదు, టెస్టింగ్ టైం. ఏ పరిస్థితిలో ఉన్నా నువ్వు దేవుని సన్నిధిలో ఇది నేను, దేవుడు నన్ను పరీక్షిస్తున్నాడు, పరిశోధిస్తున్నాడని అనుకుంటే నువ్వు ఖచ్చితంగా దాని నుంచి బయటకు వచ్చి గొప్పగా దీవించబడతావు. ఆ రెండు దినవృత్తాంతాలు ముప్పై రెండు ముప్పై ఒకటిలో ఆ హిజ్కియా ఉన్న దేశం అంట హిజ్కియా ద్వారా విపరీతంగా అభివృద్ధి పొందిందంట. అందుకే అతని యొక్క హృదయాన్ని దేవుడంట మరి అధిపతులు వెళ్ళి ఆయన్ని శోధించడానికి ఆయన్ని విడిచిపెట్టేశాడంట దేవుడు. ఏం చేశాడు హిజ్కియా? ఏం చేయలే, పాడైన స్థలమును, పాడైన దేవాలయాన్ని మంచిగా చేసి దేవునికి ఇష్టంగా నడిచాడు. కానీ దేవుడు ఇంకా హిజ్కియానంట ఇంకా బాగా దీవించబడటానికి తన హృదయాన్ని శోధించడానికి అతన్ని విడిచిపెట్టేశాడు. కొన్ని కొన్నిసార్లు మనము ఎన్ని ప్రార్థనలు చేసినా, ఎంత ప్రార్థన చేసినా అన్ని రివర్సే జరుగుతూ ఉంటాయి. అంటే ఏంటి? దేవుడు ఆ ఇబ్బందులు కొలిమిలో నిన్ను పెట్టి కాలుస్తూ నిన్ను ఒక సువర్ణముగా బయటికి తీసుకొస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మొదటి కొరింథీ పది పదమూడు ప్రకారం చూస్తే సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప ఏదియు మనకు సంభవించదు. ఎందుకంటే ప్రభువు నమ్మదగినవాడు. ఆమేన్. నా దేవుణ్ణి నేను తెలుసుకొనక మునుపు ప్రతి సంవత్సరం నా యొక్క అన్ని డిఫీట్సే. కానీ ఎప్పుడైతే తెలుసుకుని ఆయన మార్గములో నడుస్తున్నానో, ఇప్పటికి కూడా టెస్ట్లు ఉన్నాయి. టీవీ మీద నెల నెల ఎలా కట్టాలి, ఇది టెస్టింగ్. సంఘంలో ఛాలెంజ్ ఉంటుంది. పబ్లిక్ మినిస్ట్రీలో అక్కడికి వెళ్ళిన తర్వాత దురాత్మలను వెళ్ళగొడతాం, అలాగే స్వస్థతలు జరిగించడం. ఒక్కటి అడుగుతా ఏమండి, అపోస్తుల కార్యం పది ముప్పై ఎనిమిది ప్రకారం నా ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధాత్మతోను శక్తితో నింపబడి అనేక మందిని విడిపించు, అపవాది చేత పీడింపబడిన వారిని విడిపించుచు సంచరించును. అదొక్కటే చేయాలని కోరిక, వేరే మాకు అనవసరం. ప్రభు ఏం చెప్పాడో అదే చేయాలి. దేవునికి మహిమ కలుగునుగాక. సో ఇక్కడ అన్నాడు, సాధారణముగా మనుషులు కలుగు శోధన తప్ప ఏమో తినే తిండి, తాగే నీరు, కట్టుకునే బట్ట, నువ్వు మాట్లాడే వ్యర్థమైన మాటల వల్ల కోపము, అసూయ, ద్వేషము ఇవన్నీ కలుగుతాయి. కానీ ఇక్కడ ఎప్పుడైతే నువ్వు ఇవన్నీ కలిగినప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. సడన్గా అంటారు లివర్ పోయిందంటారు, కిడ్నీ పోయిందంటారు, గుండె నాలుగు వాల్స్ ఇదైనా అంటారు. ఒక సిస్టర్కి వాల్ రీప్లేస్ చేయాలి, బతకదన్నారు, చేస్తే. కానీ దేవుడికి ఆ శోధన ఆమె నిలిచింది. ప్రార్థన చేశాం, ఆ గుండె వాళ్ళు మళ్ళా కరెక్ట్ అయిపోయింది. యశోద హాస్పిటల్ సికింద్రాబాద్ వాళ్ళు తలపట్టుకున్నారు, అయ్యో మేమే కదా టెస్ట్ చేసింది, ఇప్పుడు వాళ్ళంతా క్లియర్గా ఉంది, మళ్ళా పది సంవత్సరాలు ఆమె మంచిగా ఉంది. ఏ శోధన వచ్చినా ఇది నా మేలు కొరకని మనం అనుకుంటే దేవుడు మనల్ని గొప్పగా మరొక్క స్టేజీకి తీసుకెళ్తాడు. అందుకని యాకోబు రాసిన పత్రిక ఒకటి పన్నెండులో శోధన సహించువాడు ధన్యుడు, అతడు ఆ శోధనకు నిలిచి ఉంటే గనక అతను ఏమవుతాడంట? జీవ కిరీటం పొందుకుంటాం. ఆమేన్. శోధించబడిన మీదట జీవ కిరీటాన్ని మనం పొందుకుంటాం. కనుక మనకి ఎన్ని ఆటంకాలు వస్తున్నాయో ఆటంకాలను బట్టి అంటే కుంగిపోకుండా, ఈ ఆటంకాలను బట్టి అంటే విపరీతంగా స్తుతులు నాయన, స్తోత్రం నాయన, వీటన్నిటి నుండి మీరు కాల్తే రోమా ఎనిమిది ముప్పై ఏడు ప్రకారం ఆయనను మమ్మల్ని ప్రేమించు వాని ద్వారా వీటన్నిటిలో అత్యధికమైన విజయం, మరణమైన, జీవమైన, అధికారులైన, ఉన్నమైన, రాబోవైన, సృష్టింపబడిన మరి ఏదైనాను ప్రభు అయిన యేసుక్రీస్తు నందలి దేవుని ప్రేమ నుండి ఎడబాప నేరవని మనము రూఢిగా నమ్మవలెను కదా. సో ఖచ్చితంగా దేవుడు మనల్ని క్లియర్గా పరిశీలిస్తాడు, పరిశోధిస్తాడు. నువ్వు ఆయన రూపంలోనికి మారేంత వరకు కూడా దేవుడంట యోబు గ్రంథం ఏడు పద్దెనిమిది ప్రకారం ఎవ్రీ మార్నింగ్ ఎవ్రీ మూమెంట్ దేవుడంట పరీక్షిస్తాడంట, ఎగ్జామిన్ అండ్ టెస్ట్. మరి పక్క నుండి ప్రతి గడియలో దేవుడు మనల్ని పరిశీలిస్తూ పరిశోధిస్తుంటే ఎలా తప్పు చేస్తామని చెప్పండి. అందుకే యోసేపుకి పోతీఫర్తో వ్యభిచారం చేయటానికి అతనికి ఛాన్స్ వచ్చినా ఈ రహస్యము యోసేపుకు తెలిసేమో, అమ్మో నన్ను పరీక్షిస్తున్నాడు దేవుడు, నన్ను టెస్ట్ చేస్తున్నాడు. గుర్తుపెట్టుకోండి, నీలో ఉండి ఇప్పుడు దేవుడు నిన్ను పరీక్షిస్తున్నాడు. కానీ ఆ ఎక్కడున్నాడులే దేవుడు, నువ్వు విచ్చలవిడిగా తిరిగి నీ ఇష్టానుసారంగా తిరిగి ఇక నేను చచ్చిపోతాను, నేను రోగం వచ్చిన తర్వాత అప్పుడు వచ్చినా కానీ ఆ శోధనకి నిలిస్తే నువ్వు స్వస్థపరచబడతావు, ఆరోగ్యవంతుడు అవుతావు. ఎందుకంటే దేవుడు మన దోషములను మన పాపములను ఆయన సంపూర్ణంగా క్షమించినవాడు. ఆమేన్, హల్లెలూయా. అందుకనే రోమా ఐదు మూడు నుంచి నాలుగు వరకు ప్రభు అంటున్నాడు, అంతేకాదు ఏమంటే శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షణను, పరీక్ష నిరీక్షణ, శీలము అని ఉంటది. ఈ ఆత్మ అనే శీలము, ఈ మనసు అనే శీలము, దేహం అనే శీలాన్ని మనం ఖచ్చితంగా కాపాడుకోవాలి. ముఖ్యంగా ఈ దేహము దేవుని ఆలయం గనుక దీన్ని పరిశుద్ధముగా ఎవరైతే వాక్యముతో నిలుపుకుంటారో దేవుడు వారిలో నిలిచి ఏమండి ఎన్ని అద్భుతాలు చేస్తాడు. ఎప్పుడో చనిపోయే వ్యక్తి నన్ను నిలిపి దేవుడు ఈ యొక్క ఇంచుమించు ఇరవై సంవత్సరాలు బట్టి దేవుడు నన్ను ఎంతగానో అనేక చోట్ల వాడుకుంటూ ఎంతోమంది దేవుడు బ్రతికించాడు. సహోదరుడా, నువ్వు ఏ శోధనలో ఉన్నా భయపడాల్సిన అవసరము లేనే లేదు. ఆమేన్, హల్లెలూయా. అందుకని పేతురు రాసిన పత్రిక నాలుగు పదమూడు పంతొమ్మిదిలో ప్రభు అంటాడు, క్రైస్తవుడైనందుకు బాధ ఖచ్చితంగా అనుభవించిన ఎడల నీవు దాని గురించి బాధపడాల్సినంత అవసరం లేదండి. అసలు మనల్ని తిట్టినోడు అంటూ ఉంటే ఆడు చాలా గొప్పోడు. ఏమేన్? ఫస్ట్ ఎవరు తిడతారు తెలుసా? సంఘంలోళ్ళే కొనుక్కుంటారు. మనకు తెలిసినోళ్లే మనకు అనేక పేర్లు పెడతారు. అందుకే శరీరము, నేత్రాశ, జీవపుడంబంలో మనం చచ్చిన వారిగా బ్రతకాలి. ఆమేన్, హల్లెలూయా. సామెతల గ్రంథం పదమూడు పన్నెండులో కోరిక సఫలము కాకుండా చేత హృదయము నొచ్చుకొనును, సిద్ధించిన మనోవాంఛ జీవవృక్షం. నువ్వు ఎన్ని కష్టాలు పడినా, ఎంత శోధనలో ఉన్నా నీ కోరిక ఖచ్చితంగా సఫలమవుతుంది. నీ వాంఛ ఖచ్చితంగా సిద్ధింపజేస్తాడు గనక మనము ఖచ్చితంగా శోధనకు నిలబడి ఉండాలి. న్యాయాధిపతులు మూడో అధ్యాయంలో ఒకటి నుంచి రెండు వరకు అక్కడ అంటాడు, ఇశ్రాయేలీయులను కనానీయుల యొక్క యుద్ధాన్ని ఇతరులు చూడలేదు గనక వారందరినీ కూడా దేవుడంట శోధించాడంట. సమయం లేదు కానీ నేను కొద్ది మందిని గురించి టకటక చెప్పి మీ కొరకు ప్రార్థన చేస్తా. మొట్టమొదటి చూస్తే మోజేసుని, మోజేసు ఏమండి అక్కడ ఒక వ్యక్తిని చంపటం వల్ల అతను పారిపోయి తన మామ దగ్గర ఉన్నాడు. నలభై సంవత్సరాలు పెండ్లి చేసుకున్నాడు, అరణ్యంలోనే ఉన్నాడు. ఇశ్రాయేల్ని నడిపించక మునుపు ఫార్టీ ఇయర్స్ సైలెంట్గా ఒక ఏమీ లేనివాడుగా అరణ్యంలో బ్రతికాడు. ఈరోజు నీ పరిస్థితి ఏమీ లేదా? మోజేసులాగా నువ్వు ఫార్టీ ఇయర్స్ వచ్చిందా? కానీ నా ప్రభు అంటున్నాడు, నీ టెస్టింగ్ టైం వచ్చినాక నువ్వు ఎంత గొప్పగా వాడబడతావంటే ఇశ్రాయేల్ని ముప్పై లక్షల మందిని దేవుడు ఎలాగ నడిపించాడో నిన్ను అలాగ నడిపిస్తాడు. నువ్వు ఇప్పుడు శోధించిన కాలంలో ఉన్నావు గనక వెయిట్ చేయి మోజేసు వలె. దేవునికి మహిమ కలుగునుగాక. రెండవది, దావీదు కూడా ఇంచుమించు ఆ యొక్క గొర్రెలు కాసుకునే కాలం చాలా సంవత్సరాలు అడవిలోనే గడిపాడు, పాటలు పాడుకుంటూ ఉన్నాడు. కానీ టైం వచ్చింది, ఆ శోధన టైం ముగిసింది, అభిషేకించబడ్డాడు, మహారాజు అయ్యాడు. సో టెస్టింగ్ టైం అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. దేవునికి మహిమ కలుగునుగాక. అలాగే ఏలియా కూడా మూడున్నర సంవత్సరాలు మరి ఏమీ లేని సారెపతు విధవరాలు కుమారుడి దగ్గర ఆ శోధించి శోధన కాలంలో, ఆ కరువు కాలంలో చక్కగా అక్కడే దేవుడు ఉండమన్నాడు. నేను ప్రవక్తను కదా, ఏమీ లేని విధవరాల దగ్గర నేను ఎలా ఉంటానని అనలేదు. దేవుడు చెప్పిన మాట ప్రకారం కిక్కురు అనుకుంటా త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ ఉన్నాడు. టెస్టింగ్ టైం ఏలియాకు. ఆమేన్, హల్లెలూయా. ఇంకా మనం చూస్తే పౌలు కూడా మూడు సంవత్సరాలు ఏమండి కదలకుండా ఒకే చోట ఉన్నాడు. దేవుడు సువార్త ప్రకటించమన్నప్పుడే అప్పుడు నువ్వు వెళ్ళు నాయనా పలానా చోటకన్నాడు. ఆమేన్, హల్లెలూయా. మరి యేసు ప్రభు కూడా చూస్తే మరి పన్నెండు సంవత్సరాల నుంచి ఆయన సేవ చేయొచ్చు కదా, కానీ ముప్పై సంవత్సరాలు ఒక సామాన్య కార్పెంటర్గా తల్లిదండ్రుల దగ్గర ఉన్నాడు. ఆ టెస్టింగ్ టైం ఎప్పుడైతే ముగిసిపోయిందో మూడున్నర సంవత్సరాల్లో ప్రపంచాన్ని గెలిచాడు. సహోదరుడా, సహోదరి, దేవుడు నీతో నాతో మాట్లాడే మాట ఏంటంటే, నీవు పరీక్ష కాలంలో ఉన్నప్పుడు మౌనంగా ఉండి ఆయన దగ్గర కనిపెట్టుకో, భూమిని దేశాన్ని స్వతంత్రించుకుంటా. హెబ్రీయులు రాసిన పత్రిక పదకొండు చదవండి. ఏమండి, వాళ్ళు శోధనలో నిలిచి రంపాలతో కొయ్యబడ్డారు, చంపబడ్డారు, కానీ వారు జయించారండి వారి యొక్క విశ్వాసాన్ని బట్టి. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకని ఈరోజు ప్రభు అంటున్నాడు, బ్రతికినను చనిపోయినను ప్రభు కొరకే బ్రతకాలంట. ప్రతి వ్యక్తి యొక్క జీవితము ప్రభు చేతిలో ఉంటుంది. కనుక శోధన కాలంలో మనం భయపడాల్సిన అవసరము ఏమీ లేదు. నెక్స్ట్ ఇయర్కే పిల్ల ఖచ్చితంగా కుమారుని ఇస్తాన్నాడు. కానీ ఇరవై ఐదు సంవత్సరాలు అబ్రహాము తన టెస్టింగ్ టైంలో మన ఎదురు చూశాడు. కీర్తనలు వన్ నాట్ టూ టూ ప్రకారం దావీదు ఎలాగూ ప్రార్థన చేశాడో మనం కూడా అలాగే ఖచ్చితంగా ప్రార్థన చేస్తాం. కీర్తనలు అరవై తొమ్మిది పదమూడు అంటాడు, ప్రతి ఒక్కరు కూడా స్పీడీలీ స్పీడీలీ ప్రభువా త్వరగా, ఈరోజే నాకు ఆరోగ్యం, ఈరోజే నా అప్పులు తీరాలి, ఈరోజే నా ఇంటి ప్రారంభం అవ్వాలి, ఈరోజే నా బిడ్డ వివాహం జరిగిపోవాలి, ఈరోజే అనుకుంటాం. కుదరదు. నీ టెస్టింగ్ టైం ముగిసిన తర్వాతే నీ ఖచ్చితంగా నీ కార్యములన్నీ సకాలంలో జరుగుతాయి. అందుకే ఈరోజు ప్రభు అంటున్నాడు, నిన్ను నన్ను ప్రభు మాట్లాడే మాట ఏంటంటే, దేవుడంట ఎవరైతే విసుకగా నిత్యము ప్రార్థిస్తూ ఉంటారో ఆయన లూకా సువార్త పద్దెనిమిది ఎనిమిది ప్రకారం ఆయన త్వరగా మనకి అన్ని విషయాల్లో న్యాయం తీరుస్తాడు. కీర్తనలు యాభై ఒకటి పది ప్రకారం ఈ టెస్టింగ్ టైంలో మనం పరిశోధించే టైంలో మనం చేయవలసిన పని ఏంటంటే, యాభై ఒకటి పదిలో ప్రభు అంటాడు, నా యందు శుద్ధ హృదయము కలగచేయము, నా అంతరంగమందు స్థిరమైన మనస్సుని నూతనంగా పుట్టించుము. ఎప్పటికప్పుడు మన హృదయాన్ని క్లీన్ చేసుకుని స్థిరమైన మనస్సుతో మనం కలిగి ఉంటే మన టైంలో మన దేవుడు ఆరోగ్యం ఇస్తాడు, ఆనందం ఇస్తాడు, సమాధానం ఇస్తాడు. ఆయన రాకడ కాలంలో ఆయన రాజ్యంలో చేర్చుకుంటాడు. ప్రతి వ్యక్తి సేవకుడైనా విశ్వాసైనా ఆ పరీక్ష కాలం ముగిసిన వెంటనే దేవుడు మిమ్మల్ని గొప్పగా దీవిస్తాడు. ఆమేన్.
ఈ బోడుపల్లి ప్రాంతంలో మరి ఎవరైనా కానీ ఏ సంఘానికైనా మీరు వెళ్ళకపోతుంటే దయచేసి మీ అందరికీ ఎక్కడి నుంచైనా మీరు రావచ్చు. ఈ యొక్క ఆదివారము ఆరాధనకు మీ అందరికీ నా ప్రేమపూర్వక ఆహ్వానము. వచ్చిన ప్రతి ఒక్కరికి వ్యక్తిగతంగా మీ యొక్క అవసరాలు తెలుసుకుని మీ కొరకు నేను ప్రార్థిస్తాను. ఇప్పటి వరకు ఎన్నో వందల వేల మంది ఈ యొక్క పరిచర్య ద్వారా ఈ దీనిని వాడుకుని వారికి ఉన్న బలహీనతలు కానీ వారికి ఉన్న రోగాల నుంచి విడుదల పొంది ఆయన రాజ్యాన్ని విస్తరిస్తున్నారు. ప్రతి శుక్రవారం నాడు అదే స్థలములో సాయంకాలము ఏడు నుంచి తొమ్మిది వరకు స్వస్థత సమృద్ధి విడుదల అనగా పిహెచ్డి సర్వీస్ ఉంటుంది. ఎవరైతే కష్టాలతో బాధలతో ఉన్నారో, రోగాలతో ఉన్నారో, దురాత్మల చేత బాధపడుతున్నారో దయచేసి మీరు ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. మీ అందరి కొరకు ప్రార్థిస్తా. దేవుడు మిమ్మల్ని స్వస్థపరిచి విడుదలిచ్చి ఆయన నామాన్ని మహిమపరుచుకుంటాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా. గడిచిన కాలంలో, గడిచిన వారంలో యేసయ్య చేసిన కొన్ని మేలు తలుచుకుని యేసయ్యని మహింపరుద్దాం. ఈమె పేరు ఆదిలక్ష్మి అండి, శ్రీకాకుళం. ఒళ్ళంతా వాపు వచ్చేసిందండి. ఎన్ని మందులు వాడినా మరి తగ్గలేదు. దేవుని మహిమ కొరకు చెప్తున్నా, ఎప్పుడైతే ఒక వన్ వీక్ ఆమె ప్రార్థన చేసిన తర్వాత ఆ వాటర్ తాగుతున్నప్పుడు, వాటర్లో ఏం లేదు కానీ విశ్వాసము, ఆమె చెప్పిన సాక్ష్యం ఏంటంటే, అన్న నా బాడీలో ఉన్న వాపంతా తగ్గిపోయినది. అలాగే వాళ్ళ కొడుకు ధనేశ్వరరావు, ఇతను ఏంటంటే భయంకరమైన తాగుడు. అద్భుతం ఏంటంటే ఎప్పుడైతే ప్రార్థించిన వాటర్ని ఆ పిల్లోడు తాగాడో, కేవలం దేవుని మహిమ కొరకు చెప్తున్నా, అతను ఆ తాగుడు మానటమే కాదు, రక్షణ కూడా పొందాడు, బాప్తీసం కూడా పొందుకున్నాడు. ఒకే కుటుంబంలో రెండు అద్భుతాలు. ఇటు మహిమ గల కార్యముకే మన దేవునికి మహిమ కలుగునుగాక. నగరి అనే ప్రాంతము, వాళ్ళ మదర్ ఫోన్ చేసి, మా శివ అండి భయంకరమైన మెంటలు, ఇంటికాడ ఉండడు, ఎక్కడెక్కడో తిరుగుతాడు, మేము ఎవరం ఏదన్నా చెప్పినా కానీ మమ్మల్ని తిరిగి కొట్టేవాడని. అద్భుతం ఏంటంటే ఎప్పుడైతే తన కొరకు ప్రార్థన చేశామో, ఇంచుమించు నాకు తెలిసి ఒక రెండు వారాలు ప్రార్థన చేశాం. ఇప్పుడు ఆమె చెప్పింది ఏంటంటే, అయ్యా నా బిడ్డను మీరు మంచిగా చేసి మరలా నాకు అప్పగించారు అని. ఇట్టి మహిమ గల కార్యముకై మన దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. నెక్స్ట్ గురువారం నాడు సిస్టరు బెంగళూరులో ఉన్నారు. మరి వాళ్ళ అత్తగారు సడన్గా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళారు. అయితే ఎక్కడ ఎతికినా కానీ మరి దొరకలేదు. నేను ఆత్మ ప్రేరేపణతో చెప్పాను, ఇంచుమించు ఒక గంటలో ఆమె మరలా వస్తుంది మీ ఇంటికి అన్నప్పుడు, వీళ్ళు ఎప్పుడైతే పోలీస్ స్టేషన్కి వెళ్ళారో వేరే వాళ్ళు తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ దగ్గర అప్పగించారు. మరి ఆ కుటుంబానికి ఇచ్చిన సమాధానంకై దేవునికి మహిమ కలుగునుగాక. నేను ఒక్కటి చెప్తున్నానండి, దేవుడు మనకిచ్చిన పని ఏంటో తెలుసా? రోగులను స్వస్థపరచాలి, చనిపోయే వారిని లేపాలి. మరి ఈయన పేరు కలపాల నిరీక్షణరావు, గుడివాడ. ఒక రెండు మూడు వారాల క్రితం మన ప్రోగ్రాం చూశారు. అంతకుముందు కూడా చాలా నెలల నుంచి చూస్తున్నారు. అయితే ఒకరోజు నాకు కాల్ చేశారు. తనకి యాక్సిడెంట్లో ఆ బ్రెయిన్కి దెబ్బ తగిలింది. అప్పటి నుంచి ఆయన నిలబడలేడు, కూర్చోలేడు. ఒకవేళ నిలబడితే అతను వెనక్కి పడిపోయేవాడంట, నిద్ర పట్టేది కాదు. కేవలం దేవుని మహిమ కొరకు ఆయన ఫోన్ చేసి చెప్తున్నాడు, అయ్యా ఇప్పుడు నేను నడిచినా నేను పడిపోవట్లేదు, మరి ఇప్పుడు నాకు చాలా బాగుంది అని చెప్పిన సాక్ష్యముకే మన దేవునికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా. మరి ఈమె పేరు అలివేలండి. ఆ షాద్ నగర్ దగ్గర ఉన్న ఆ రంగారెడ్డి దేవుణ్ణి ఇప్పుడే నమ్ముకుంటున్నారు. మిడ్ నైట్ మరి ఆమె లేచినప్పుడు ఆ ఎప్పుడైతే ఆ యూరిన్కి బయటికి వెళ్ళిందో ఒక చీకటి శక్తి ఆమెను పట్టి అప్పటి నుంచి ఆ బాడీని విడిచిపెట్టట్లేదంటండి. ఇది నేను చెప్పింది కాదు, ఆమె చెప్పిన సాక్ష్యమే. అయితే ఆ ఆమెకి ఒళ్ళంతా ఇక మంటలు, నొప్పులు, అది పైనుంచి కింద వరకు పాకుతూనే ఉంటుందంట. దేవుడు చేసిన గొప్ప మేలేంటంటే, ఎప్పుడైతే తల మీద ఆమె నూనె పెట్టుకోమని ఫోన్లో ప్రార్థించినప్పుడు, అన్నా ఇప్పుడు మరి నాకు చాలా బాగుంది, అది నాలో నుంచి వెళ్ళిపోయిందని. అయితే తర్వాత జరిగింది ఏంటంటే, వాళ్ళ కుమార్తె కూడా శిరీష ఆ చీకటి ఆమెను ఆవరించటం వల్ల భయంకరంగా మరి వాళ్ళ మదర్ మీద తిరగబడటం, ఏవేవో పిచ్చి పిచ్చిగా మాట్లాడతాం. కానీ మరలా శిరీష కొరకు ఎప్పుడైతే ఫోన్లో ప్రార్థన చేశామో ఆమె సంపూర్ణమైన విడుదల పొందుకుంది. నేను చెప్తున్నాను కదండి, రోగులను స్వస్థపరిచి చనిపోయిన వారు లేపి ఆయన నామమున దెయ్యములు వెళ్ళగొట్టి కొలసి ఒకటి పదమూడు ప్రకారం అంధకార సంబంధమైన అధికారంలో నుండి అనేక ప్రజలను ఆయన రాజ్య నివాసులుగా చేయటమే మన బాధ్యత. ఇట్టి మహిమ గల కార్యములకే మన దేవునికి మహిమ కలుగునుగాక. Amen, amen, amen.
పద్దెనిమిది కూడా మేము ఒకసారి పాస్టర్ గారితో వచ్చి మేము మీట్ అయ్యామండి. పాస్టర్ గారు మాకు పరిచయం ఎలాగైతే అంత సాక్ష్యం కూడా మా వారు చెప్పేశారు. ఆ పేషెంట్ నేనేనండి. హైదరాబాద్ లో మాకంటూ ఎవరు తెలియదండి. మేము అనుకునే వాళ్ళకి మాకు ఫ్యామిలీ ఎవరు లేరు, ఎలాగ ఉండాలనుకునే వాళ్ళండి. ఆ లాస్ట్ ఇయర్ మేము ఈ మందిరం కడుతున్నప్పుడు మేము వచ్చేసరికి పాస్టర్ గారు ఒక మాట మాకు అన్నారండి, మీరు నెక్స్ట్ ఇయర్ కంపల్సరీ జూన్ లో వస్తారంటే ఆ మాట నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఈ రోజు నాకు ఆ రిపోర్ట్స్ మాకు రాంచీలో దొరికేటప్పుడు యాజిటివ్ గా మేము జూన్ లో ప్రేయర్ వేసి పాస్టర్ గారి మాట నాకు జ్ఞాపకం వచ్చింది. అంటే దేవుడు అప్పుడే నాకు మాట్లాడేదంటే పాస్టర్ గారు చెప్పే మాట దేవుడు ఈ విధంగా నెరవేరుస్తున్నాడేమో అనిపించిందండి. నా రిపోర్ట్స్ రాంచీలో ఇచ్చేటప్పుడు ఒక్కసారి నేను షాక్ అయ్యాను. ఎందుకంటే అమ్మ నీవు ఆపరేషన్ వెంటనే డాక్టర్ గారు చూసి చెప్పారు, నువ్వు రెడీ అయిపో. ఆ రోజు మా కోడలు గారు కూడా మాతో ఉన్నారండి. మేము వెళ్ళేసరికి అందరం కూడా మేము అవుట్ అయిపో మూడ్ అవుట్ అయిపోయింది. మాకు అసలు ఒక చాలాసేపు నేను కూడా భయపడ్డానండి. ఎందుకంటే ఇన్నేళ్ళ తర్వాత మరొకసారి నాకు ఆపరేషన్ జరగబోతుందని నేను చాలాసేపు డీప్ గా ఆలోచించి భయపెట్టడం జరిగిందండి. ఇంటికి వచ్చేసిన తర్వాత పాస్టర్ గారితో మేము ప్రేయర్ చేయించుకోవడం, పాస్టర్ గారు రోజు నాకు వాక్యం ద్వారా గాను వాక్యం చదవమని చెప్పేటప్పుడు, ఎందుకంటే అతను ఒకసారి నేను రాంచీలో మెడికల్ టెస్ట్కి వెళ్ళేటప్పుడు పాస్టర్ గారు ప్రార్థించేటప్పుడు నాకు అద్భుతంగా అప్పుడు కూడాను రెండు వేల పదహారులో పదిహేడులో నేను స్వస్థపరచబడ్డానని సాక్ష్యం చెప్పుకున్నాను అక్కడ. మళ్ళీ ఈసారి నాకు అలాగే చెప్పేటప్పుడు నేను చాలా బాధపడి భయపడి, పాస్టర్ గారు ఎప్పుడు నీకు ఆపరేషన్ కాదమ్మా, నీవు స్వస్థతగానే ఉంటావు, నీకు అసలు ఆపరేషన్ జరిగే జరగదు, నిన్ను ముట్టని దేవుడు అని చెప్పేయడం వల్ల నా నైట్ కూడా మా వారితో ఫోన్లో చెప్పారండి. కృపావతి గారు, నా పేరు కృపావతి, కృపావతి గారు దేవుడు స్వస్థపరిచాడు, ఇంకా ఆపరేషన్ జరగదు అనే మాట నాకు నిజంగా ఆ మాట చాలా తాకిందండి. ఆత్మీయ రిలేషన్ మాకు ఉందండి. అందుకోసం ఆ ప్రార్థన అంటే నాకు చాలా నమ్మకంతో నేను ఈ హైదరాబాద్ జాబ్ రావడం జరిగింది. మాకెంతో ఆ, మాకు సహాయం చేసిన మీ పాస్టర్ గారు, మా కుటుంబ సభ్యులు, మా పాస్టర్ గారికి, మీ వాళ్ళ ఫ్యామిలీకి నేను వందనాలు తెలియజేసుకుంటాను.
తండ్రి నీకు వందనాలు. దేవా, ఎవరైతే టెస్టింగ్ టైంలో ఉన్నారో, పరిశోధన శోధించే టైంలో ఉన్నారో, వారు ఎన్ని రోజుల నుండి, నెలల నుండి, సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నారో తెలియదుగా నాయన, వారి యొక్క టైంలో వారికి ఆరోగ్యమును దయచేయండి. వారి తల నుండి అరికాల వరకు నాయన గుండెను నూతనపరచండి, లంగ్స్ నూతనపరచండి, కిడ్నీ నూతనపరచండి, ప్రతి ఒక్క అవయవాన్ని తాకండి ప్రభు, ప్రతి చీకటి నుంచి విడిపించండి. ఇంకనూ యేసు ప్రభువుని రక్షకుడుగా వారు తెలుసుకోకపోతే ఈరోజే దేవా మా హృదయంలోనికి రండి, నీవే మా దేవుడు అని మా ప్రభువు అని మేము ఒప్పుకుంటున్నాం. ఈ యొక్క అయా మేము శోధించగా గలిగినంత మాత్రమే ఈ శోధనలో మేమున్నాం. దీని నుంచి తప్పించేవాడు నీవే కనుక ఈ రోగం నుండి తప్పించినందుకు వందనాలు, ఈ అప్పుల నుండి తప్పించినందుకు వందనాలు, బంధువులు స్నేహితుల యొక్క ఇబ్బందులు ఇరుకుదల నుండి విడిపించినందుకు వందనాలని అయా ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డ ఈరోజు ప్రతి సమస్య నుండి, శోధన కాలం నుండి వారు విడిపించబడునుగాక. Thank you Lord. స్వస్థపరిచినందుకు వందనాలు, సమాధానం ఇచ్చినందుకు వందనాలు, విడిపించినందుకు వందనాలు. ఇప్పుడే నిన్ను రక్షకుడిగా, దేవుడిగా, ప్రభుగా అనేక మంది అంగీకరించినందుకు వందనాలు. ప్రోగ్రాం నిరంతరం కొనసాగుటకు సహకరిస్తున్న ప్రతి కుటుంబం ఒకవేళ శోధన టైంలో ఉంటే వారి శోధన ఈ దినమే ముగియనుగాక యేసునామంలో. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించునుగాక. ఆమేన్.
మా చిరునామా Cephas Joseph Matta, Miracle Home, house number two dash one zero eight oblique three five, road number three, Siddhi Vinayaka Chittari Nagar, Boduppal, five lakhs ninety two, Hyderabad, Telangana. Back side Shankaraiah function hall. మా ఫోన్ నెంబర్ తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఒకటి తొమ్మిది ఐదు ఏడు ఐదు రెండు.